V G V Anitha Kumari.
మా స్థానిక వార్డు అయినటువంటి ముప్పై ఆరో వార్డులో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. నిజంగా ఇక్కడంతా చూస్తున్నటువంటి చూస్తున్నట్లయితే ఎంతో సందడిగా ఉంది.
ఏం పేరు? ఏం పేరు?
భారీగా మహిళలందరూ ఎంతో కోలాహలంగా సుమారుగా రెండు వందల మంది రెండు వందల మూడు మంది ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరిగింది.
రుతిక. ఆ రుతిక ఓకే.
నిజంగా ఈ ముగ్గుల పోటీల్లో మహిళలందరూ చాలా చురుగ్గా పాల్గొనడం జరిగింది.
G Sarojamma,
ఎందుకంటే ఇంత భారీ ఎత్తున నిజంగా ఇప్పుడే
G Sarojamma,
పోటీల్లో మహిళలందరూ పాల్గొనడం జరిగింది.
A Mamata,
నిజంగా ఈ సంక్రాంతి పండుగ అంటేనే మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద తెలుగు వారికి పెద్ద పండుగ.
Roopa,
ఈ పండుగ నాడు మనం ఎంతో ముగ్గులు, గొబ్బెమ్మలు, అలాగే పిండి వంటలతో మనమందరము ఎంతో చక్కగా జరుపుకుంటాము.
K Lavanya, K Lavanya,
అలాగే ఈ సంక్రాంతి పండుగ అందరూ ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళంతా పల్లెటూళ్ళకు వచ్చి చాలా సంబరంగా జరుపు జరుపుకోవడం జరుగుతుంది.
M Radha.
Sankranti పండుగ అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు, పిండి వంటలు, భోగి మంటలు, అలాగే
దయచేసి ముగ్గులేసిన వాళ్ళే రాండి, మాకు తెలుస్తుంది. మళ్ళీ పిల్లలు పంపిస్తే మళ్ళీ మాకు మిస్ అయినారని మీరే చెప్తారు.
ఇవన్నీ సంక్రాంతి పండుగకు సంబంధించినవి.
ఎం రాధా,
అలాగే ఈ పండుగ ప్రత్యేకమైనది ఏమిటంటే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ కొత్త అల్లుళ్లతో తమ ఇంటికి కొత్త అల్లులను తమ ఇంటికి ఆహ్వానించి వారికి కోలాహలంగా వాళ్ళందరూ చాలా బాగా జరుపుకోవడం జరుగుతుంది.
M Radha, M Radha తొందరగా రావాలా? M Radha, K Meenakshi, K Meenakshi, M Lakshmidevi,
అలాగే ఈ పండుగ భోగి మంటల్లో వాళ్ళ చెడుని, చెడు ఆలోచనల్ని, కష్ట నష్టాలన్నీ భోగి మంటల్లో కలిపేసి ఒక మంచి వాతావరణంలో ఒక మంచిని తమ ఇంటికి ఆహ్వానించి సుఖ సంతోషాలు వెల్లివిరచాలని సంక్రాంతి లక్ష్మిని పూజించడం జరుగుతుంది.
Lakshmidevi, S Shailaja, S Shailaja ముప్పై రెండు, ఎం ధరణి ముప్పై మూడు,
కాబట్టి ఇప్పుడు ఈ మహిళలంతా ఇక్కడ జరు బహుళ బహుమతి పోటీలు కూడా బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది.
అయిపోయింది కొట్టేసిన. ఎం ధరణి అయిపోయింది. ఎన్ వైష్ణవి,
ఇక్కడ పోటీల్లో పాల్గొన్న ఐదు ప్రైజులు ఇవ్వడం జరిగింది. అలాగే పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు ఇవ్వడం జరిగింది.
సత్యనారాయణ రెడ్డి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎన్ వైష్ణవి ముప్పై నాలుగు,
కాకపోతే ఇదే పద్ధతిని ఈ ముగ్గుల పోటీలను ప్రతి సంవత్సరం నిర్వహించాలని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రజల యొక్క స్పందన చూస్తుంటే మాకు ఇంకా ఉత్సాహం కలుగుతుంది.
ముప్పై ఐదు సరిత, ముప్పై ఐదో నెంబరు సరిత, ముప్పై ఐదో నెంబరు సరిత,
అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి ప్రతి దాంట్లో మహిళలు చాలా చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది.
సరిత వైఫ్ ఆఫ్ ఓకే.
ఎందుకంటే ఆయన ప్రవేశపెట్టిన ప్రతి పథకంలో మహిళలకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్నారు కాబట్టి మహిళలందరూ ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది.
ముప్పై ఆరు పద్దు నరసింహులు, ముప్పై ఆరు పద్దు వైఫ్ ఆఫ్ నరసింహులు.
కాబట్టి ఈ సంక్రాంతికి మేమందరం ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you.
కార్పొరేషన్లో ముప్పై ఆరో వార్డులో మరి మన నగర డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి రేణుకమ్మ, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో
ముప్పై తొమ్మిది రామకృష్ణమ్మ, ముప్పై తొమ్మిదో నెంబరు,
వంద రూపాయలు అవసరమని కూడా సలహా ఇచ్చినందుకే ఈరోజు మూడు వేల పింఛన్ తెచ్చుకుంటున్నాము.
ముప్పై ఆరో వార్డులో ముగ్గుల పోటీలు చాలా పెద్ద ఎత్తున ప్రారంభించడం జరిగింది. మరి ఈ ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు దాదాపు పది మంది కార్పొ
దయచేసి నేను ఒకటే గుర్తు పెట్టుకోండి, మన వల్ల రేపు వచ్చే ఎలక్షన్లో కూడా
నలభై నెంబర్
మరి ఇక్కడ స్థానికంగా నాయకులు, మహిళలు, ఆర్పీలు మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి గత ఇరవై సంవత్సరాల నుండి కూడా ఈ ముప్పై ఆరో వార్డు, ముప్పై ఐదో వార్డుల ముగ్గుల పోటీలు అంటే ఎత్తినేసాయి. యాభై రెండు వార్డులు ఎక్కడ జరగని ఇక్కడ జరుపుకుంటున్నాము. మరి ఇటువంటి కార్యక్రమాలు మా డిప్యూటీ మేయర్ కూడా ఎప్పుడు జరపాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి కొన్ని సమస్యలు కూడా చెప్పినారు ఈ ఈ కార్యక్రమం సందర్భంలో నాయకులు. ఆ కార్యక్రమం కూడా, ఆ సమస్యలు కూడా ఖచ్చితంగా నేను ఈ రెండు మూడు నెలల్లో పూర్తి చేస్తాను కూడా మన డిప్యూటీ మేయర్ మనకు హామీ ఇచ్చింది. కాబట్టి మన కర్నూలు కార్పొరేషన్లో ముగ్గుల పోటీలకి మహిళలకు ప్రాధాన్యత ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం ఇటువంటి జరుపుకొని అందరం సంతోషించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నా పేరు కె కృష్ణమూర్తి, కోఆప్షన్ సభ్యులు.